ఇటీవల విడుదల చేసిన హంద్రీనీవా నీరుని మదనపల్లి మరియు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో గల చెరువుల్లోకి ప్యాసేజీలు ఏర్పాటు చేసి ఆ నీరుని చెరువులకు తరలించాలని చెప్పి ఈరోజు ఇరిగేషన్ ఈఈ గారికి బహుజన యువసేన బీవైఎస్ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని వారు అధికారంలోకి వచ్చిన వెంటనే హంద్రీనీవా జలాలని ప్రజలకు అందించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో హంద్రీనీవా నీళ్లని విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏవైతే హంద్రీనీవా నీళ్లను విడుదల చేశారో వాటిని మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల ఉన్న వాటి ఉన్న చెరువులన్నిటికీ కూడా వాటికి కొన్ని ప్యాసేజీలు ఏర్పాటు చేసి, అంటే ఆ నీరుని ఇప్పుడు ఎలాగైతే మనం గమనిస్తే మదనపల్లి చిప్పుల్లో వచ్చే హంద్రీనీవా నీరుని ప్యాసేజీలు ఏర్పాటు చేసి, తూములు ఏర్పాటు చేసి సమ్మర్ స్టోరేజ్కి ఎలా అయితే తరలిస్తున్నారో అదే విధంగా ఆ నీరుని చెరువులకు అన్నిటికీ కూడా తరలించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ స ఇలా ఆ నీరుని చెరువులకి తరలించి చెరువుల్లో ఆ నీరు ఉండడం వల్ల ఏం జరుగుతుందైతే అంటే రైతులకి చాలా ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఎప్పుడైతే చెరువుల్లో నీళ్లు ఉంటాయో రైతులకి వేసిన బోర్లన్నీ కూడా ఇంకిపోయి బోర్లో నీరు రాక వ్యవసాయం ఆగిపోయి ఉంటుందో ఆ బోర్లన్నీ కూడా ఈ నీరు ఎప్పుడైతే చెరువుకు చేరుతాయో కింద భూగర్భ జనాలు జలాలు ఉత్పత్తి జరిగి ఆ బోర్లన్నింటిలో కూడా మళ్ళీ తిరిగి నీరు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ నీరు రావడంతో ఎవరైతే నీరు లేక వ్యవసాయం నిలిపేసిన రైతులు ఉంటారో ఆ రైతులందరూ కూడా మళ్ళీ వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే ఇప్పుడున్న నీరుని మనము చెరువుల్లో స్టోర్ చేయడం వల్ల, చెరువుల్లో ఇవ్వడం వల్ల రైతులకి వ్యవసాయానికి ఉపయోగపడటమే కాకుండా ఫ్యూచర్లో ఎలాంటి ఎండాకాలం వచ్చినా కూడా, లేకపోతే మనకు నీరు లేని పరిస్థితి వస్తే కూడా ఈ నీరు ఉండడంతో కరువు వచ్చే పరిస్థితి ఉండదు. అలాగే వాటర్ స్కేర్సిటీ అనేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే వ్యవసాయానికే కాకుండా ఎప్పుడైతే భూగర్భ జలాలు ఉత్పత్తి అవుతాయో తాగునీరుకు కూడా సమస్య లేకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావున మన ఇరిగేషన్ అధికారులు గారు ఇప్పుడు ముందైతే హంద్రీనీవా నీరుని ఇలా చెరువులకి తరలించే ప్రక్రియ ఉండేది కాదు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వారు, మన ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఏమంటే రైతులు బాగుంటే, రైతులకు నష్టం కలగకుండా ఉంటే, రైతులకి బాగా వాళ్ళు ఆ ఆర్థికంగా బాగా ఉంటే మన దేశం కానీ రాష్ట్రం కానీ బాగుంటుందని చెప్పారు. కావున ఆ ఉద్దేశంతోనే కొత్తగా ప్యాసేజీలు ఏర్పాటు చేసి ఏ చెరువులకైతే వాటర్ తరలించాలని చెప్పి ప్రపోజల్ కూడా పెట్టమని చెప్తున్నారు. తంబాలపల్లి, కుప్పంలో అయితే ప్రపోజల్స్ పెట్టారని ఉంది. మదనపల్లిలో ఇంతవరకు ఏ చెరువుకి ఎలాంటి ప్యాసేజీలు పెట్టాలని చెప్పి ఇవ్వలేదని మాకున్న సమాచారంతో, కావున మదనపల్లి ప్రజలకు, రైతులకు ఇబ్బంది కలగకుండా వారి వ్యవసాయానికి ఉపయోగపడేలాగా ఈ నీరుని ప్యాసేజీలని ప్రపోజల్ పెట్టి త్వరగా ప్యాసేజీలు తెచ్చి ఈ వాటర్ అన్ని కూడా చెరువులకు తరలించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.